డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
రాజకీయాలపై మెగాస్టార్ ఆసక్తికర వ్యాఖ్యలు. నా లక్ష్యాలను పవన్ కళ్యాణ్, నాగబాబు నెరవేరుస్తారు. జీవితాంతం రాజకీయాలకు దూరంగా ఉంటా, సినిమాలకు అతి దగ్గరగా ఉంటానన్న చిరంజీవి. రాజకీయాలపై ఎలాంటి డౌట్స్ పెట్టుకోవద్దని క్లారిటీ. జరుగుతున్న ప్రచారంతోనే చిరంజీవి అలర్ట్. చిరంజీవి సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్. ఎవరి సపోర్ట్ లేకుండా టాప్ స్టార్ అయ్యాడు. రాజకీయాల్లోకి వచ్చారు. సొంతంగా పార్టీ స్థాపించారు. ఎన్నికల్లో పోటీ చేశారు. 18 సీట్లు గెలుపొందారు. సీన్ కట్ చేస్తే పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. కేంద్ర మంత్రిగా పనిచేశారు. రాజకీయాలకు పనికిరామని అనుకున్నారో లేదంటే మనకెందుకు బురద అని ఆలోచించారో తెలియదు. కానీ జీవితాంతం రాజకీయాలకు దూరంగా ఉంటారని ప్రకటించారు. తాజాగా ఆయన చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. ఎందుకిలా మాట్లాడారన్న చర్చ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతోంది.
అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకి దూరంగా ఉంటూ, సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ, హక్కును చేర్చుకుంటూ ఆ కళాం తదితరు ఉంటాను. అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి, ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు, వాళ్ళందరూ దగ్గర చేర్చుకొని ప్రయత్నం చేస్తున్నారంటే కాదు, మరో రకంగా సేవలు అందివ్వడం కోసంగా చేయటమే తప్ప అంతకు మించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు. ఆ డౌట్ పెట్టుకోవద్దు my dear friends, media friends, లేదు పొలిటికల్గా వద్దు. పొలిటికల్గా ముందుకు వెళ్ళటానికి నేను అనుకున్న లక్ష్యాల్ని, నేను అనుకున్న సేవా భావాల్ని, ఆ సేవల్ని చేయటం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ముందుకు వెళ్తున్నాడు.
మెగాస్టార్ చిరంజీవి తెలుగు సినిమా ఇండస్ట్రీలో లెజెండ్. నటనలో, డాన్స్లో, యాక్టింగ్లో సూపర్ స్టార్. మానవత్వంలోనూ ఆయనకు ఆయనే సాటి. స్వయం కృషితో టాలీవుడ్లో అత్యున్నత శిఖరాలకు చేరుకున్నారు. ఒకానొక దశలో బాలీవుడ్ నటుల కంటే ఎక్కువ పారితోషికం తీసుకున్నారు. ఇప్పటికీ అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే నటుల్లో టాప్ 10లో ఉన్నారు. ఆయన కాల్ షీట్స్ కోసం నిర్మాతలు వెంటపడ్డారు. ఎంతో మంది దర్శకులు డేట్స్ కోసం వెయిట్ చేశారు. ఆయన చేసిన సినిమా వస్తుందంటే రికార్డులు బద్దలు కావాల్సిందే. ఆయన వేసే స్టెప్పులు, చేసే ఫైటింగ్లు, యాక్టింగ్ అబ్బో ఎంత చెప్పినా తక్కువే. That is Chiranjeevi. Cinema రంగంలో ఉన్నత శిఖరాలకు చేరుకున్నారు. తిరుగులేని యాక్టర్గా ఎదిగారు. అందుకోసం ఎంతో కష్టపడ్డారు. సినిమాల్లో ఇంకా మంచి ఫ్యూచర్ ఉండగానే రాజకీయాలపై మనసు మళ్ళింది. ప్రొడ్యూసర్లు, దర్శకులు క్యూ కడుతున్నా పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. 2009 అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రజారాజ్యం పేరుతో పార్టీని స్థాపించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒంటరిగా బరిలోకి దిగారు. 18 అసెంబ్లీ సీట్లతో సత్తా చాటారు. ఆ లెగసీని అలాగే కంటిన్యూ చేయలేకపోయారు. 5 ఏళ్ల పోరాటం చేసి ఉంటే ముఖ్యమంత్రి అయ్యేవారేమో.
ఓపిక పట్టలేకపోయారు. పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. కేంద్ర మంత్రి అయ్యారు. 10 ఏళ్లుగా రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. పాలిటిక్స్లో తాను చేసిన తప్పులేమిటో స్పష్టంగా తెలుసుకున్నారు. అందుకే ఆయన రాజకీయాల నుంచి విరమించుకున్నారు. రాజ్యసభ సభ్యత్వం ముగియక ముందే డిసైడ్ అయ్యారు. పార్లమెంటు సమావేశాలకు వెళ్లలేదు. ఇప్పటికీ దానికే కట్టుబడి ఉన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఢిల్లీలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. అంతకుముందు ప్రధాని మోడీతో పాటు మహారాష్ట్రలో రాజకీయ వేదికను పంచుకున్నారు. దీంతో మెగాస్టార్ రాజకీయాల్లో మళ్లీ యాక్టివ్ అవుతున్నారంటూ ప్రచారం జరిగింది. భారతీయ జనతా పార్టీకి దగ్గరవుతున్నారని, కేంద్ర మంత్రి పదవి ఇస్తారని ఒకసారి, లేదంటే తెలంగాణలో కీలక పదవి ఇస్తారంటూ పుకార్లు షికారు చేశాయి. ఆయన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చేందుకు బీజేపీ నేతలు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే చిరంజీవి ఎప్పుడూ టెంప్ట్ కాలేదు. అలాగని బీజేపీతో దగ్గరగా లేరు. కానీ ఆయనకు కాంగ్రెస్ పార్టీతో శత్రుత్వం కూడా లేదు. రాజకీయం అంటే ఏంటో ఆయనకు బాగా తెలుసు. అందులోకి మళ్లీ వెళ్లేందుకు ఆసక్తి చూపించడం లేదు. చూపించే ఛాన్స్ కూడా లేదని తాజా కామెంట్స్ తో స్పష్టమైంది. రాజకీయాల వైపు వచ్చే ఛాన్సే లేదని చిరంజీవి ప్రకటించారు. తాను పూర్తిగా సినిమాలపై పరిమితమవుతానని, తన ఆశయాలను సోదరుడు పవన్ కళ్యాణ్ ముందుకు తీసుకెళ్తున్నారని స్పష్టం చేశారు. తన జీవితంలోకి మరోసారి రాజకీయం రాబోదని స్పష్టం చేశారు. చిరంజీవికి ఉన్న ప్రజాకర్షణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సెల్ఫ్ మేడ్ స్టార్, ఆయనకు లక్షలాది మంది ఫ్యాన్స్ ఉన్నారు. చిరంజీవికి అత్యున్నత గౌరవం ఇవ్వడం ద్వారా ఆకట్టుకోవాలని రాజకీయ నేతలు ప్రయత్నిస్తున్నారు. చిరంజీవి నొప్పింపక తానొప్పక అన్న రీతిలో రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు.